ఒకప్పుడు ఓ గ్రామంలో ఒక యువకుడు బుద్ధుడిని కలిసేందుకు బయలుదేరాడు. అతనికి ఎన్నో సమస్యలు రావడంతో మనసు ప్రశాంతంగా లేదని, ఓదార్పు కోసం నిజమైన ఆనందం అంటే ఏంటో తెలుసుకుందామని బుద్ధుడిని కలవడానికి వెళ్ళాడు. నేను ఎలా సంతోషంగా ఉండగలను అని అడిగాడు. బుద్ధుడు చిరునవ్వుతో యువకుడిని చూస్తూ ఓ గ్లాస్ నీరు తీసుకొని అందులో గుప్పెడు ఉప్పు వేసి తాగు అని అన్నాడు. అప్పుడు యువకుడు పక్కన ఉన్న గ్లాస్ తీసుకొని అందులో గుప్పెడు ఉప్పు వేసుకొని తాగాడు. ఆ నీరు తాగగానే ఆ యువకుడి ముఖం అజ్ఞానంగా మారింది. బుద్ధ, ఇది చాలా ఉప్పుగా ఉంది, తాగలేకపోతున్నాను అని అన్నాడు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో ఆ యువకుడిని దగ్గరలో ఉన్న సముద్రం వద్దకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఇదే గుప్పెడు ఉప్పు ఈ సముద్రంలో వేసి తాగు అని చెప్పాడు. యువకుడు ఆ సముద్రంలోని నీటిని తాగి ఆనందంతో అన్నాడు, బుద్ధ, ఇది చాలా స్వచ్ఛంగా ఉంది, చక్కగా ఉంది అని అన్నాడు. అప్పుడు బుద్ధుడు సున్నితంగా అన్నాడు, నీ జీవితంలో సమస్యలు ఆ గుప్పెడు ఉప్పు వంటివి. అవి ఎప్పుడూ అలాగే ఉంటాయి. అయితే అవి నిన్ను ఏ విధంగా ప్రభావితం చేస్తాయో అది నీ మనసుపై ఆధారపడి ఉంటుంది. నీ మనసుని ఓ చిన్న గ్లాస్లా కాకుండా ఓ విశాలమైన సముద్రంలా చేసుకో. మనస్సు విస్తరించినప్పుడు సమస్యలు నిన్ను ప్రభావితం చేయలేవు. యువకుడు తల వంచి నమస్కరించాడు. ధన్యవాదాలు బుద్ధ, ఇకపై నా మనస్సును విశాలంగా ఉంచుతాను అని చెప్పి ఆనందంగా వెళ్ళిపోయాడు. మన సమస్యలు చిన్నవే, కానీ మన మనసు చిన్నగా ఉంటే అవి పెద్దగా అనిపిస్తాయి. మన మనసును విశాలంగా ఉంచితే సమస్యలు ఏమీ కాదు.